అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీలో ఏపీఎంగా పనిచేస్తున్నాం. ఇప్పుడు మనం నరసింహ గారు ఉన్నారండి. ఇక్కడ మన జినోమిక్స్ వారి కంపెనీ వారి పత్తి క్షేత్ర ప్రదర్శన చేయడం జరిగింది. సో నరసింహ గారు మన ఫీల్డ్ చూడడానికి వచ్చారు. సో ఆయన మాటల్లో మనకి ఇది జినోమిక్స్ పవర్ ఎట్లుందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
కట్కూరు నరసింహ.
సో మీరు వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తారు సార్?
6 ఎకరాలు చేస్తామండి.
6 ఎకరాలు చేస్తారు. మీరు ఈ పవర్ చూడడానికి వచ్చారు కదా, జినోమిక్స్ పవర్ పత్తి విత్తనం, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
అవును, బాగుందండి.
బాగుంది.
చేను ఎదుగుదలలో కానీ, కాయ క్వాలిటీలో కానీ, బిగ్ బోలు, పత్తి నాణ్యతలో కానీ బాగుంటుందని ఆశిస్తున్నామండి.
సో ఇప్పుడు కూడా మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక్క దానికి చూసుకున్నా సరే 5 నుంచి 6 వరకు ఉన్నాయి మనకి. 1 2 3 4 5, 5 నుంచి 6 వరకు ఉన్నాయి.
అవునవును
యావరేజ్ తీసుకుంటే 6 5 ఉన్నాయి.
అవును,
బౌల్స్ ఫార్మేషన్ కూడా చూసుకుంటే మీరు బిగ్ బౌల్, ఇది మీ బిగ్ బౌల్ ప్లస్ 5 పచ్చలు ఉన్నాయి.
బిగ్ బౌల్ అండి.
మ్యాక్సిమం ఒక 5 6 వస్తే 5 దానికి 5 పచ్చలు ఉన్నాయి. అంటే మనకు ఒక సుమారు తీసుకుంటే 80% 5 పచ్చలు ఉన్నాయి మనకి. సో 5 పచ్చలు ఉన్న లాభం ఏంది మనకి?
పత్తి తీస్తే సులువు.
పత్తి ఎక్కువ వెళ్తుంది.
పత్తి ఎక్కువ వెళ్తుంది, తీయడానికి సులువు ఉంటుంది, గింజలు కూడా 7 నుంచి 9 గింజలు వస్తాయి మనకి. ఇది సుమారు ఇది 110 రోజుల పంట.
అవునవును.
ఇంకోటి తక్కువ కాలంలో పంట అయిపోద్ది. మీకు 80% ఒకేసారి తీసుకోవచ్చు. అట్లనే మనకి దగ్గర దగ్గర ఒక కొమ్మకు తీసుకుంటే 50 నుంచి 60 కాయలు ఉన్నాయి. ఇంత కాదని 20 నుంచి 25 కాయలు వస్తాయి 30-40 రోజుల్లో. సో దిగుబడి కూడా మనకి ఎంత కాదన్నా సరే మనకి 15 క్వింటాల వరకు ఈజీగా వస్తుంది దిగుబడి కూడా మనకి. సో గుర్తుపెట్టుకోండి, దీని పేరేంది?
Power
power. Company పేరు జినోమిక్స్.
జినోమిక్స్.
జినోమిక్స్ అంటేనే పవర్, పవర్ అంటేనే జినోమిక్స్. మీ ఊర్లో ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్పండి ఇది, సరేనా? ఓకే.
ఓకే.